Hello everyone, welcome back to Nation Talks. ఆస్ట్రేలియాలో ఉగ్రవాదులు దాడి చేశారు. యూదులు మాత్రమే టార్గెట్ చేశారు ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు. ఈ 14th December Sunday ఆస్ట్రేలియాలో సిడ్నీలో ఫేమస్ అయిన Bondi Beachకి 1000 మందికి పైగా యూదులందరూ కలిసి హనుక్కా ఫెస్టివల్ని జరుపుకునేదానికి వచ్చారు. అరౌండ్ 6:45 PMకి ఫస్ట్ గన్ ఫైర్ వినిపించింది. ఆ గన్ ఫైర్ వినపడగానే అక్కడుండే అందరూ పరిగెత్తడం స్టార్ట్ చేశారు. కేవలం ఇద్దరు వ్యక్తులు కంటిన్యూస్గా అక్కడున్న వాళ్ళని కాలుస్తున్నారు. అది కూడా అక్కడున్న ఒక చిన్న బ్రిడ్జ్ ఎక్కి ఆపకుండా కాల్చడం స్టార్ట్ చేశారు. చాలామంది తమ ప్రాణాల మీద ఉన్న భయంతో ఎటుబడితే అటు పరిగెత్తున్నారు. కానీ అందులో ఒకతను ధైర్యంగా గన్ ఫైర్ చేస్తున్న సాజిద్ అక్రమ్తో ఫైట్ చేసి తన దగ్గరున్న గన్ను లాక్కున్నాడు. అతని పేరు అహ్మద్. సో అతను ఏమైనా చేద్దామనుకునే లోపే రెండో అటాకర్ నవీద్ అక్రమ్ అహ్మద్ పైన కాల్చడం స్టార్ట్ చేశాడు. ఈ అహ్మద్కు బుల్లెట్స్ తగిలే కానీ అదృష్టవశాత్తు అతని ప్రాణాలకు ఏం కాలేదు. కానీ బాగా గాయపడ్డాడు. ప్రస్తుతం ఆయన సిడ్నీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. సో ఈ గ్యాప్లో సాజిద్ ఏం చేశాడంటే మళ్ళీ అదే బ్రిడ్జ్ పైకి వెళ్ళి ఇంకో గన్ తీసుకొని నవీద్ అక్రమ్తో పాటు మళ్ళీ కాల్చడం స్టార్ట్ చేశాడు అక్కడ పరిగెడుతున్న జనాలందరినీ. ఈ టైంలో పోలీసులు అక్కడికి చేరుకొని ఈ అటాకర్స్ ఎక్కడైతే బ్రిడ్జ్ పై నుండి కాల్పులు చేస్తున్నారో దాన్ని సరౌండ్ చేసి ఆ అటాకర్స్ పైన ఫైరింగ్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఈ కాల్పుల్లో నవీద్ అక్రమ్కు గాయాలయ్యాయి, కానీ సాజిద్ అక్రమ్ చనిపోయాడు. ఆస్ట్రేలియాలో ఇటువంటి అటాక్ జరిగి 30 years పైన అయ్యింది. ఆ ఇద్దరు అటాకర్స్కి ఐసిస్తో లింక్ ఉందని ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఈ అటాక్ జరిగిన వెంటనే ఇజ్రాయెల్ లీడర్స్ అంతా ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ని టార్గెట్ చేశారు. ఇజ్రాయెల్ PM Benjamin Netanyahu డైరెక్ట్గా ఆస్ట్రేలియా PMని బ్లేమ్ చేసే విధంగా మాట్లాడాడు, మీరేమీ టఫ్ స్టాండ్స్ తీసుకోలేదు అని. దీని తర్వాత ఇంకా ఇజ్రాయెల్ మినిస్టర్స్ కూడా ఆస్ట్రేలియా PM Anthony Albanese పైన పబ్లిక్గా స్టేట్మెంట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో ఈ ఇద్దరు అటాకర్స్ ఎవరైతే ఉన్నారో అందులో సాజిద్ అక్రమ్ 1998లో స్టూడెంట్ వీసా పైన ఆస్ట్రేలియాకు వచ్చాడు. ఆ తర్వాత 2001లో రెసిడెంట్ వీసా వచ్చింది అతనికి. సో ఇంక అప్పటి నుంచి ఆస్ట్రేలియాలోనే సెటిల్ అయ్యాడు. సో ఆస్ట్రేలియన్ పోలీసులు ఏమంటున్నారంటే అతని దగ్గర 6 ఫైర్ ఆర్మ్స్ 10 years నుండి అతని పేరు మీద రిజిస్టర్ అయి ఉన్నాయని, వాటినే ఈ అటాక్లో వాడారని కన్ఫర్మ్ చేశారు. రెండో అటాకర్ ఎవరంటే ఇతని పేరు నవీద్ అక్రమ్. ఈ నవీద్ అక్రమ్ ఎవరో గారు సాజిద్ అక్రమ్ కొడుకు. సో ఇతని ఏజ్ ఎంతో తెలుసా? 24 years అంతే. ఈ నవీద్ ఆస్ట్రేలియన్ బార్న్ సిటిజన్. ఆస్ట్రేలియాలో ఉన్న సెక్యూరిటీ ఏజెన్సీస్ ఈ నవీద్ను 2019లో టెర్రర్ రిలేటెడ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఆస్ట్రేలియాలో ఇస్లామిక్ స్టేట్ కమాండర్, అతని పేరు మతారి. సో ఇతనితో కనెక్షన్స్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. సో ఇక్కడ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే ఈ మతారి కూడా ఐసిస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని.
సో ఈ అటాక్ అయిన తర్వాత పోలీసులు ఈ ఇద్దరి అపార్ట్మెంట్స్కు వెళ్ళి రైడ్ చేశారు. ఈ రైడ్లో ఏం బయటపడ్డాయంటే ఎక్స్ప్లోజివ్స్, ఐసిస్ ఫ్లాగ్స్ బయటపడ్డాయి. సో ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ అటాకర్ ఫ్యామిలీకి కానీ బంధువులకు కానీ వీళ్ళ గురించి తెలియదు, వీళ్ళు ఐసిస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారన్నట్టు. సో ఈ తండ్రి కొడుకులు ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీతో ఏం చెప్పారంటే, ఈ వీకెండ్ ఫిషింగ్కు బయటకు వెళ్తున్నాము అన్నట్టు చెప్పి ఇంటి నుంచి బయట వచ్చారంట. సో ఈ సాజిద్ అక్రమ్ ఆస్ట్రేలియాలో ఒక షాప్ పెట్టుకొని రన్ చేస్తున్నాడు. ఇతని కొడుకు Naveed Akram. So just graduation complete చేశారు. అయిన తర్వాత కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేసేవాడు. కానీ 2 months బ్యాకే ఇతని జాబ్ కూడా పోయింది. యాక్చువల్గా ఈ టెర్రర్ అటాక్లో ఇంకో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. అది మరో పోరాటానికి దారితీసింది. అదేంటంటే ఇజ్రాయెల్ సానుభూతి పరులు ఏమంటున్నారంటే ఇది ఇస్లాం యూదుల మధ్య యుద్ధం అని. సో ఇంతలో Bondi Beach ఒక తప్పుడు ఫ్లాగ్ ఆపరేషన్కి ఊహాగానాలు ఊపందుకుంటున్నాయి. అంటే ఇజ్రాయెల్ లేదా మొసాదే స్వయంగా ఈ దాడిని చేసింది, ఎందుకంటే యూదులను బాధితులుగా చిత్రీకరించడానికి. అంతేకాకుండా ఈ ఆస్ట్రేలియాలో మరియు ప్రపంచంలో పాలస్తీనాకు అనుకూలంగా మాట్లాడే వారిని చంపడానికి, వాళ్ళపై ద్వేషాన్ని స్ప్రెడ్ చేయడానికి. ఎందుకంటే ఈ అటాక్ జరిగినప్పుడు బాండీ బీచ్లో ఉన్న ఆర్సెస్ అనే వ్యక్తి బిహేవియర్ ఈ కుట్రకు అత్యంత ఆజ్యం పోసింది. ఇతను Israel lawyer and activist. October 7, 2023లో మీ అందరికీ తెలుసు, ఘోరమైన హమాస్ టెర్రర్ అటాక్ జరిగినప్పుడు ఇతను అక్కడే ఉన్నాడని, అతను ప్రాణాలతో తప్పించుకున్నాడని చెబుతారు. అతను అప్పుడు ఇజ్రాయెల్లోనే ఉన్నాడు. జస్ట్ 2 weeks back యూదుల వ్యతిరేకతకు వ్యతిరేకంగా పోరాడడానికి ఇజ్రాయెల్ నుండి ఆస్ట్రేలియాకు వచ్చాడు. ఇప్పుడు ఏమైందంటే ఈసారి ఈ Bondi Beach అటాక్లో ఇతని తలకి బుల్లెట్ తగిలి ఇంజురీ అయింది. కానీ ఈసారి కూడా ప్రాణాలతో బయటపడ్డాడు. తల నుండి రక్తం కారుతున్నా కూడా తన ప్రాణాలు పట్టించుకోకుండా అక్కడే పడుకొని సెల్ఫీ తీసుకున్నాడు. ఇదే విచిత్రం అంటే. ఆ తర్వాత బ్యాండేజ్ వేసుకున్న తర్వాత కూడా ఇతని ముఖం మీద పూర్తిగా రక్తం మరకలతో అలాగే ఉన్నాడు. అప్పుడు కూడా ఇతను మీడియాకు ఇంటర్వ్యూస్ ఇస్తున్నాడు. సో అంతేకాకుండా ఇది అక్టోబర్ 7న జరిగిన హమాస్ అటాక్ లాంటిది, ఆస్ట్రేలియాలో ఇలాంటి అటాక్ జరుగుతుందని ఎప్పుడు అనుకోలేదు అని స్టేట్మెంట్స్ కూడా ఇస్తున్నాడు. ఇక్కడ ఒకటి గమనించాలి, ఇతని ముఖం మీద రక్తంను క్లీన్ చేయకుండా ఏ డాక్టర్ బ్యాండేజ్ వేస్తాడు? అలాంటి సిచ్యువేషన్లో అంత కూల్గా ఎవరు ఇంటర్వ్యూస్ ఇస్తారు చెప్పండి? కాన్స్పిరసీ థియరిస్టులు ఏం చెప్తున్నారంటే ఇది ఇజ్రాయెల్కు ప్రయోజనం చేకూరుస్తుందని అంటున్నారు. ఏ విధంగా అంటే వరల్డ్ వైడ్లో యూదులకు భద్రత పెరుగుతుంది, యూదు వ్యతిరేక చట్టాలు కఠినంగా మారుతాయి, అంతేకాకుండా ఈ పాలస్తీనాను సమర్థించే వాళ్ళపైన ఆంక్షలు మరింత పెరుగుతాయి అని.
సో ఆస్ట్రేలియా కూడా ఈ మధ్య పాలస్తీనాను గుర్తిస్తున్నట్టు చెప్పింది. అంతేకాకుండా ఇజ్రాయెల్ పిఎం బెంజమిన్ నేతన్యాహు అప్పుడు టార్గెట్గా పెట్టుకున్నాడు. సో ఇప్పుడు అతని మాటలతో ఈ అటాక్ను మరింత పెంచాడు. ఎలా అంటే, మీరు పాలస్తీనా తరపున మాట్లాడడానికి ట్రై చేశారు అండ్ దాని కారణంగా మన ప్రజలను ఇక్కడ వారిని చంపారు, మనం ఈరోజు దీన్ని చూసాం అని. సో వీటన్నింటినీ గమనిస్తే Bondi Beach అటాక్ అనేది ఫ్లాగ్ ఆపరేషన్ కాదా? దీనిని ఆన్సర్ చేయడం కొంచెం కష్టమే. కానీ ఇలాంటి తప్పుడు ఫ్లాగ్ ఆపరేషన్స్ ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయా లేదా అంటే ఎస్, ఖచ్చితంగా జరిగాయి. ఎగ్జాంపుల్ ఏంటంటే 1950లో 1,00,000 మంది కంటే ఎక్కువ మంది యూదులు ఇరాక్లో హ్యాపీగా జీవించారు. వాళ్ళను అరబ్ యూదులని పిలిచేవాళ్ళు. సో వీళ్ళు ఇరాక్ను వదిలి వెళ్ళడానికి కూడా ఇష్టపడలేదు. కానీ సడన్గా ఈ యూదులు నివసించే ప్రాంతాల్లో బాంబులు పేలడం స్టార్ట్ అయ్యాయి. కానీ కొన్ని నెలల్లో లక్షలాది మంది యూదులు రాత్రికి రాత్రే ఇరాన్ విడిచిపెట్టి వెళ్ళారు. సో ఈ తప్పుడు ప్రచారం చేసినా చేయకపోయినా ఈ Bondi Beach అటాక్ జరిగిన కొన్ని గంటల్లోనే ఈ నరేటివ్ని క్రియేట్ చేశారని క్లియర్గా తెలుస్తుంది. సో ముస్లిం వర్సెస్ యూదుల నరేటివ్, దీన్ని ప్రపంచంలో స్ప్రెడ్ చేయడానికి ట్రై చేశారు. ఈసారి కూడా నరేటివ్ మొత్తం అదే ఫ్లోలో వెళ్తోంది. ఆస్ట్రేలియన్ పిఎంని ఒకటే కోరాలి, ఈ టెర్రరిజం పేరుతో రాజకీయాలు చేస్తున్న వాళ్ళను ఓడించాలంటే ఆస్ట్రేలియా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సో రాంగ్ పాత్ని అస్సలు చూస్ చేసుకోకూడదు ఈ టైంలో. సో కొంచెం పేషెన్స్తో ఉండాలి, అప్పుడే ఉగ్రవాదం నిజంగా ఓడిపోతుంది, లేకుంటే అది ఎక్కడో ఒక చోట సక్సెస్ అవుతుంది. ఈ అటాక్లో 16 మంది చనిపోయారు అండ్ 40 మందికి పైగా పిల్లలు పెద్దలు గాయపడ్డారు. ఈ అటాకర్ నవీద్ అక్రమ్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. సో అతని దగ్గర నుంచి ఏదైనా సమాచారం బయటకు వస్తే ఇదంతా ఎందుకు జరిగిందో బయటపడుతుంది.